హలో హాయ్ ఫ్రెండ్స్, ఒక క్రెడిట్ కార్డు పైన ఎన్ని యాడ్ ఆన్ కార్డ్స్ తీసుకోవచ్చు అని కొంతమంది నా డౌట్ అడిగారు అనమాట. దానికి రిప్లైగా ఈ వీడియో చేస్తున్నాను. మన క్రెడిట్ కార్డు చాలామంది యూజర్స్ ఉంటారనమాట. క్రెడిట్ కార్డు వాడేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ కార్డు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటారు. దాన్ని యాడ్ ఆన్ కార్డ్ అంటారు. యాడ్ ఆన్ కార్డ్ అంటే ఏం లేదండి, మీకున్న క్రెడిట్ లిమిట్లోనే కొంత భాగం వాళ్ళకంటూ మీరు ఇవ్వడం జరుగుతుంది. అది ఫ్యామిలీ అయితే వైఫ్ అండ్ హస్బెండ్కి ఇవ్వచ్చు, లేకపోతే కనుక కిడ్స్కి ఇవ్వచ్చు. అది కూడా సర్టన్ ఏజ్ అనేది క్రైటీరియా ఉంటుంది, లేదంటే పేరెంట్స్కి. ఇలాగ యాడ్ ఆన్ కార్డ్స్ తీసుకోవచ్చు. అండ్ ఎన్ని యాడ్ ఆన్ కార్డ్స్ ఇవ్వచ్చు అంటే కనుక ఒక కార్డు పైన నాకు తెలిసి 3 యాడ్ ఆన్ కార్డ్స్ వరకు ఇవ్వచ్చు. కొన్ని కొన్ని కార్డ్స్ పైన స్పెషల్ ఫీచర్స్ ఉంటే చెప్పలేను, బట్ కాకపోతే 3 కార్డ్స్ వరకు మీరు యాడ్ ఆన్ కార్డ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. మరి ఆ యాడ్ ఆన్ కార్డు పైన ఉన్నటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసారంటే కనుక క్రెడిట్ కార్డు ప్రైమరీ కార్డుకి ఎంతైతే లిమిట్ ఇచ్చి ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh limit ఇచ్చారనుకోండి, 1 lakh లిమిట్లో ఈ యాడ్ ఆన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెగ్రిగేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మెయిన్ హోల్డరు, నా కింద ఒక ఇద్దరికి ఇచ్చాను యాడ్ ఆన్ కార్డ్ అనుకోండి, నాకు 1 లక్ష రూపాయల క్రెడిట్ లిమిట్ ఉంది, 50,000 రూపాయలు నేను నా క్రెడిట్ కార్డు పైన సెట్ చేసుకోవచ్చు. మిగిలిన 25 25 చేసి మిగిలిన యాడ్ ఆన్ కార్డ్స్కి నేను స్ప్లిట్ చేయొచ్చు. లేదా ఫ్లోటర్ కార్డ్ అని చెప్పేసి చెప్తారన్నమాట. ఫ్లోటర్ కార్డ్ అంటే ఏంటంటే మా ముగ్గురులో ఫర్ ఎగ్జాంపుల్ నేను నా కార్డు కాకుండా మిగిలిన టూ మెంబర్స్కి నేను యాడ్ ఆన్ కార్డ్ అయితే ఇచ్చాను. సో ముగ్గురు కలిపి 1,00,000 రూపాయల వరకు యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కంప్లీట్ 1 lakh నేనైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మిగతా 2 పీపుల్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. But all put together 1 lakh అనేది లిమిట్ ఉంటుంది. ఇది ఫ్లోటర్ కార్డ్ అని చెప్పేసి చెప్తారనమాట. అంటే ఈ add on card holders use చేసిన ట్రాన్సాక్షన్ బెనిఫిట్స్ అన్నీ కూడా యాజ్ it ఈస్గా ఉంటాయి. అంటే రివార్డ్ పాయింట్స్ కానివ్వండి, ఈఎంఐ ఫెసిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా ఉంటాయి. బట్ కాకపోతే ఈ మెయిన్ కార్డు హోల్డర్కి ఉన్నటువంటి ఫెసిలిటీస్ యాడ్ ఆన్ కార్డుకి ఉండకపోవచ్చు. అదేంటంటే యాక్సిడెంటల్ కవరేజ్ కానివ్వండి, లేకపోతే కనుక ఈ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ఫెసిలిటీస్ కానివ్వండి, hijack related, loss of baggage, కొన్ని కొన్ని బేసిక్ ఫీచర్స్ ఉంటాయి. అవి only applicable for primary card holder అని చెప్పి చెప్తారు. ఆ ప్రైమరీ కార్డ్ హోల్డర్కి మాత్రమే ఈ ఆప్షన్ అనేది అప్లికబుల్ అవుతుంది. కొన్ని కొన్ని కార్డ్స్ వచ్చేసి ఇంక్లూడింగ్ యాడ్ ఆన్స్, కొన్ని ప్రీమియం కార్డ్స్ ఉంటాయన్నమాట. యాడ్ ఆన్ కార్డ్ హోల్డర్స్ ఉంటే కనుక మీకు ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ఫెసిలిటీ ఉంటే యాడ్ ఆన్ కార్డ్ హోల్డర్స్ కూడా ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ యూజ్ చేసుకోవడానికి అర్హులు అన్నట్టు. సో ఈ విధంగా అయితే ఒక్క కార్డు పైన దాదాపు 3 మెంబర్స్ వరకు మీరు యాడ్ ఆన్ కార్డ్స్ అయితే మీరు ఇష్యూ చేయొచ్చు. అండ్ యాడ్ ఆన్ కార్డు హోల్డర్కి సంబంధించినటువంటి లిమిట్ కూడా మీరే డిసైడ్ చేసి ఇవ్వచ్చు అనమాట. మీకు ఒక పోర్టల్ అనేది ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే ఆన్లైన్లో మీరు రిక్వెస్ట్ అనేది మాడిఫికేషన్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాంకుకు ఒక రిక్వెస్ట్ పంపించేసి మాడిఫికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సిలేషన్ ప్రాసెస్ కూడా సేమ్ అదే విధంగానే వర్క్ అవుతుంది అనమాట. వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికైతే క్రెడిట్ కార్డ్ నాలెడ్జ్ అవసరం ఉందో. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See you next video. Till then take care, bye.